మల విసర్జనలో పుండు ఇంకా మంటతో బాధపడుతున్నారా? కాన్స్టిపేషన్, బ్లీడింగ్ ఇంకా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా? అయితే ఇక ఆలస్యం చేయకండి. వెంటనే స్క్రీన్ మీద కనబడే నంబర్కి కాల్ చేయండి. మా డాక్టర్స్తో ఫ్రీగా కన్సల్టేషన్ ఏర్పాటు చేస్తాం. ఇక మా ప్రోడక్ట్ డాక్టర్ పైల్స్ ఫ్రీని వెంటనే కాల్ చేసి ఆర్డర్ చేయండి.
ఎన్ని సంవత్సరాల నుండి మీరు ఈ పైల్ సమస్యతో బాధపడుతున్నా సరే వెంటనే నయమైపోతుంది. అది doctor piles free 3 in 1 product తో. ఇది 100% మూలికలతో తయారు చేయబడినది. ఇందులో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. Doctor piles free 3 in 1 product వెంటనే ఆర్డర్ చేయడానికి మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. ఈ పైల్స్ ప్రాబ్లం నుంచి బయటపడడానికి చాలా మంది పోరాడుతున్నారు. ఈ పైల్ సమస్య వల్ల ప్రతిరోజు మోషన్కి వెళ్ళడానికి కూడా భయపడుతున్నారు. కడుపులో నొప్పి, కడుపులో మంట, ఇటువంటి చిన్న చిన్న సమస్యల వల్ల ఎంతో మంది కష్టపడుతున్నారు. మీ పైల్స్ సమస్యలకు సరైన పరిష్కారం doctor piles free. Doctor piles free 3 in 1 product, capsule, powder, oil.
నాకు పైల్స్ వ్యాధి వచ్చింది. దాంతో నేను చాలా బాధపడ్డాను. నిలబడలేను, నడవలేను, చాలా బాధగా ఉంటుంది, నొప్పిగా ఉంటుంది. ఎన్నో వైద్యాలు చేసి చూశాను, నయం కాలేదు. అప్పుడే నా పైల్స్ వ్యాధిని నయం చేసింది ఇదేనండి.
ఎటువంటి పైల్స్ ఉన్నా సరే వెంటనే నయమైపోతాయి. Doctor piles free 3 in 1 product. Piles బెడద ఉండనే ఉండదు. ఇక పైల్స్ వల్ల మీరు ఆపరేషన్ చేయించుకోవాల్సిన అవసరం ఉండనే ఉండదు. Doctor piles free 3 in 1 product ని ఉపయోగిస్తే సరిపోతుంది. ఆపరేషన్ చేయించుకోకుండానే మీ పైల్స్ ప్రాబ్లమ్స్ నయమైపోతాయి.
డాక్టర్ పైల్స్ ఫ్రీ ఈ ఫిస్ట్యులా మరియు మూలశంకని ఎలా నయం చేస్తుంది?
ఈ పైల్స్ లో రెండు రకాలు ఉన్నా సరే మూలశంకకి కామన్ సిమ్టమ్ ఏంటంటే రక్తం పట్టడమే. మల విసర్జన చేసేటప్పుడు ఏర్పడే నొప్పి. అది కాకుండా యానల్ క్యానల్ చుట్టూ భయంకరమైన నొప్పి ఇంకా వాపు కూడా ఉంటుంది. దాంతోపాటు రక్తం కూడా ఉంటుంది. మన శరీరంలో ఏర్పడే వేస్ట్ బయటకు వచ్చేటప్పుడు అందులో పురుగులు కూడా ఉంటాయి. ఇంత బాధ కష్టాన్ని నేను అనుభవిస్తూనే ఉంటానే తప్ప దీన్ని బయట చెప్పుకోవడానికి సిగ్గుపడుతూనే ఉంటానని చెప్పుకునే మీకు పరిష్కరణ ఏంటంటే ఆపరేషన్. నార్మల్ గా పైల్స్ ఆపరేషన్ అంటే మినిమం 5 lakhs కావాలి. అంత డబ్బులు మీరు అక్కడికెళ్లి ఖర్చు పెట్టడం కన్నా మన డాక్టర్ పైల్స్ ఫ్రీ ఈ క్యాప్సూల్, ఈ పౌడర్ అండ్ ఆయిల్ వీటిని యూజ్ చేశారంటే నిరంతరంగా ఒక ఈజీ అయిన మెథడ్ లో ఒక సొల్యూషన్ దొరుకుతుంది.
మూలశంకతో బాధపడి అందుకు ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకి మళ్లీ మూలశంక వ్యాధి వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి వ్యాధి మొదలైనప్పుడే దాన్ని పూర్తిగా తొలగించడానికి ఏకైక సొల్యూషన్ ఏంటంటే doctor piles free 3 in 1 product. దీన్ని వెంటనే ఆర్డర్ చేయాలంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. ప్రోడక్ట్ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది.
మనం ఆరోగ్యంగా ఉండడమే మనకు మంచిది. మనం ప్రతిరోజు మోషన్కి వెళ్తేనే ఆరోగ్యంగా ఉండగలం. శరీరం కూడా ఎంతో చక్కగా ఉంటుంది. కానీ ఈ మోషన్కి వెళ్లలేకుండా చాలా మంది ఇలా బయటకు చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతున్నారు. పెద్ద ప్రేగు, చిన్న ప్రేగు, కాలేయం, క్లోమం ఇటువంటి చోట్లలో కడుపులో ఉండే ప్రతి ఒక్క సమస్యను ఎదుర్కొని నొప్పి వల్ల ఎన్నో అవస్థలు పడుతున్నారు. మోషన్కి వెళ్లే చోట్లలో నొప్పి, దురద, మంట, రక్తం వస్తుంది, లేక మూసుకుపోయిందని మీకు అనిపిస్తే ఇవన్నీ పైల్స్ ప్రాబ్లమ్స్ వల్ల వచ్చిన సమస్యలు. వీటన్నిటికీ సమాధానం చెప్పడానికి doctor piles free 3 in 1 products వచ్చాయి.
మన డాక్టర్ పైల్స్ ఫ్రీ మన డైజెస్టివ్ సిస్టమ్ ని చాలా స్ట్రాంగ్ చేస్తుంది. జీర్ణశక్తిని ఎక్కువ చేస్తుంది కాబట్టి డైజెషన్ లో ఎలాంటి ప్రాబ్లము ఉండట్లేదు. మోషన్ బయటికి రావడానికి లూబ్రికేషన్ ఎక్కువయ్యి మల విసర్జన ఈజీగా ఉంటుంది.
Doctor Piles Free 100% natural, 100% no side effects. మీకు లేక మీకు తెలిసిన వాళ్ళు మూలశంక వ్యాధి వల్ల బాధపడుతూ ఉంటే దాన్ని నయం చేయడానికి ఒకే solution Doctor Piles Free 3 in 1 product.